భారత కమ్యూనిస్టు పార్టీ సెంట్రల్ పార్టీ శిక్షణా తరగతులు Tirupati బైరాగిపట్టెడలోని గంధమనేని శివయ్య భవన్లో ప్రారంభమయ్యాయి. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ బిఎస్ కాంగో పార్టీ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోని యువత సామాజిక, రాజకీయ, ఆర్థిక విషయాల మీద అవగాహన పెంచుకుని సామాజిక రుగ్మతలను రూపుమాపడానికి ముందుకు రావాలన్నారు. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చెబుతున్నప్పటికీ భారతదేశంలో రోజురోజుకు పేదరికం పెరగడానికి పాలకులు అవలంబిస్తున్న పెట్టుబడిదారీ విధానాలే కారణమన్నారు. మానవాళి మనుగడ సోషలిజంతోనే సాధ్యమన్నారు. సిపిఐ విద్యా విభాగం కన్వీనర్ అనిల్ రాజం వాలే మాట్లాడుతూ విద్యార్థులు పుస్తక పఠనం అలవరుచుకోవాలని, రోజువారీ వస్తున్న మార్పులపై ఎప్పటికప్పుడు విద్యార్థులు శిక్షణ పొందడానికి ఈ తరగతులు ఎంతగానో దోహదపడతాయన్నారు. ప్రస్తుత రాజకీయాలు భ్రష్టు పట్టాయని, వాటిని మార్చడానికి సైద్ధాంతికంగా విద్యార్థులు, యువత తయారు కావాలన్నారు. ఏఐఎస్ఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి దినేష్ శ్రీరంగరాజ్, నాగపూర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ యుగల్ రాయల్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నవీన్, ప్రవీణ్ పాల్గొన్నారు. మహారాష్ట్ర, పాండిచ్చేరి, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, రాజస్థాన్ తదితర రాష్ట్రాల నుండి శిక్షణా తరగతులకు హాజరయ్యారు.
విద్యా రంగంలో వస్తున్నటువంటి మార్పుల మీద, వాటి మీద స్టడీ చేయడానికి ఈ క్లాసులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ముందుగా ఈ శిక్షణా తరగతులు ఉద్దేశించి ఆ, డాక్టర్ అనిల్ రాజంవాలే గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
We have a, a regular uh, teaching program according to central syllabus in which a large number of more than a dozen subjects are taught. Uh, the aim is to uh, make our uh, cadres, workers and members uh, strong in uh, and effective in political understanding. That is the main.
మన భారతం దేశంలో ఎక్కడైతే ఐడియాలజికల్ క్లాసెస్ జరుగుతాయి, ఈ క్లాసెస్లో కమ్యూనిస్ట్ పార్టీ, స్టేటు ఇంకా సమాజంకి వచ్చిన భవిష్యత్తులో లీడర్షిప్ డెవలప్ చేస్తాం. వాళ్ళకి philosophy, political economy, organization, history ఇలాంటి విషయాలు చెప్పేసి వాళ్ళకి ఒక సోషల్ సైన్స్ నాలెడ్జ్ ఇచ్చేసి వచ్చిన ఫ్యూచర్ గురించి లీడర్షిప్ డెవలప్ చేసిన పని ఇక్కడ చేస్తున్నాం.
They need to understand the Communist Party because the ideological training is very must. That's what Communist Party of India is going to touch hundredth year centenary in coming December. So why? Because we have that ideological, political, organizational training we are giving every year to the young cadres. That's what we are strong, we are moving, whatever the hurdles we face, we are overcome. So that's what this training camp we are teaching for our young cadres.